బనానాస్, అరటి పండ్లుతో మంచి ఆలోచనలు. అరటి పండ్లు 4వ నంబరు. న్యూట్రిషనల్ food, పొటాషియము, మ్యాగ్నీషియము ఇందులో దొరుకుతుంది. బెనిఫిట్స్ ఏంటంటే సూపర్ పోషకాలు పొటాషియము, మెగ్నీషియము. అందిస్తున్న పరిమాణము ఒక మీడియంది 95 కిలో క్యాలరీలు. ప్రయోజనాలు భారతదేశానికి చెందిన పరిశోధకులు కనుగొన్నారు. రోజుకు 2 అరటిపండ్లు తినే వ్యక్తులు వారి రక్తపోటు స్థాయిలను 10% వరకు. ఈ పండులోని ధమని సడలించే పొటాషియము మరియు మెగ్నీషియం కారణంగా పొటాషియం రక్త ప్రవాహంలో సోడియం మరియు నీటి కంటెంట్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. రెండూ రక్తపోటును పెంచుతాయి. మీకు మధుమేహం ఉంటే అరటిపండు తిన్న తర్వాత మీ రక్తంలో చక్కెరను తనిఖీ చేయండి. దానిలో అధిక కార్బోహైడ్రేట్ కౌంటు మీ గ్లూకోజ్ను పెంచవచ్చు. మంచి ఆలోచనలు. తీయని చిరుతిండి కోసం వేరుశనగ వెన్నతో అరటిపండు ముక్కలను కలపండి. ఒక రుచికరమైన స్మూతీ కోసం ఒలిచిన అరటిపండును కొద్దిగా పాలు లేదా పెరుగుతో కలపండి. వేడి తృణధాన్యాలు ఉడుకుతున్నప్పుడు అరటి ముక్కలను కలపండి. రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయ ఐస్డ్ లాలీ కోసం ఒలిచిన పండిన అరటి పండ్లను స్తంభింపచేయండి. దీనివలన మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.